Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో Diabetic patients, పేషెంట్స్కి, పిల్లలకి, పెద్దలకి అందరికీ పనికొచ్చే ఐటమ్ అనమాట, బ్రేక్ఫాస్ట్ ఐటము. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదండి, మనం కావాలంటే బయటికి వెళ్ళేటప్పుడు మంచిగా అల్యూమినియం ఫాయిల్లో ర్యాప్ చేసుకొని వెళ్ళి మధ్యాహ్నం తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, నైట్ డిన్నర్ లాగా కూడా చేయొచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అందరూ నార్మల్గా బ్రెడ్ ఆమ్లెట్ తింటూనే ఉంటారు. అయితే నార్మల్ బ్రెడ్ ఆమ్లెట్ తింటే ఏముంటుంది, అందులో మనం కొన్ని పోషకాలు, ఔషధ గుణాలు ఉన్నవి కొన్ని కలుపుకొని తిన్నామంటే సూపర్ డూపర్ హెల్తీగా ఉంటుంది. ఇది మన ఇండ్లలోనే పెరిగే చెట్టు మునగాకు కాబట్టి అందరికీ తెలుసు ఈ మునగాకు హెల్త్కి చాలా మంచిదని. ఈ మధ్య ప్రతి ఒక్క చోట చెప్తూనే ఉన్నారు. మునగాకు పొడి, మునగాకు పప్పు, మునగాకు పచ్చడి, మునగాకుతో ఎన్నో వెరైటీలు చేస్తున్నారు. అందుకని ఈరోజు మనము మన చేసుకునే ఆమ్లెట్లో ఇంకా పౌష్టికాలు కలుపుకొని ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన మునగాకుని జోడించి మునగాకు ఆమ్లెట్ చేసుకొని మంచి బ్రెడ్తో శాండ్విచ్ చేసుకొని ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. సో అలా మునగాకుతో ఆ మునగాకుని ఎలా పెంచాలనేది కూడా చెప్తున్నాను కదా. సీడ్స్ విరివిగా దొరుకుతాయండి, మునగా సీడ్స్ చాలా విరివిగా దొరుకుతాయి. మా ఇంట్లోనే ఇన్నున్నాయి, ఎవరన్నా వస్తే నేను ఇస్తాను కూడా, కానీ పోస్ట్ చేయండి అంటే మాత్రం నేను చేయలేనండి, అంత కష్టం నేను చేయలేను, నాకు టైం దొరకదు. మీరు ఎవరైనా వస్తే మా ఇంట్లో ఉన్న వాళ్ళ చేతైనా నేను ఇప్పిస్తాను. ఒక నాలుగు విత్తనాలు ఇట్లా కుండీలో పాతారంటే ఎంత ఏపుగా వస్తుందో, ఎంత ఫాస్ట్గా పెరుగుతుందోనండి అసలు మునగ చెట్టు. డైలీ మీరు కాసేపు వీడియో చూసినట్టు పర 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 పెరిగిపోయింది కనిపిస్తుంది. ఇంకా విరివిగా ఆకులు వస్తాయి, ఆకులు విపరీతంగా వస్తాయి, చాలా తొందరగా కాపుకి వస్తుంది. కాపు సంగతి పక్కకు పెట్టినా ఆకులు దూసుకొని మీరు రోజు ఇన్ని ఆమ్లెట్లో వేసుకుంటే ఎంత హెల్త్ చూడండి, మీ ఇంట్లో ఆరోగ్యాన్ని పెంచుకున్నట్టేనమాట. సో అందుకోసం అని చెప్పేసి మునగాకు చెట్లను పెంచండి. ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉన్నా కుండీలో కూడా పెంచండి. గ్రో బ్యాగ్స్ అని దొరికితే అందులో అయినా పెంచుకోండి. అలాగే ఈ ఆమ్లెట్ చేసేది చిన్న ఒక ఐడియా కోసం ఇప్పుడు మనం ఆమ్లెట్ చేసేద్దాం అనమాట. దానికి కావాల్సిన మెటీరియల్ చెప్పాను కదా, ఎగ్స్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఇంకా ఈ ఉప్పు, పసుపు, కారాలు, పెప్పర్, అవన్నీ కామన్. అయితే మరి మన మెయిన్ ఇంగ్రీడియంట్ మన మునగాకేది? అరే మునగాకు తెలియదు కదా, చూద్దాం రండి. మా బెడ్రూమ్ బాల్కనీలోకే మునగ చెట్టు ఇలా వాలిందండి. సో కింద కిందకు వెళ్ళడం హ్యాపీగా బెడ్రూమ్లోంచే బాల్కనీలోంచి కోసేస్తాను, రండి చూపిస్తాను. అదిగో మా మునగ చెట్టు, ఎంత పెద్ద చెట్టు బాల్కనీలో వచ్చేసింది కదా. ఇదిగోండి, చెయ్యి అందే దూరంలోనే ఉంది మునగ చెట్టు. ఇలా తీసుకొని ఇన్ని కోసుకొని రోజు ఆమ్లెట్ వేసుకుంటే అసలు ఎంత హెల్త్ కదండి. హెల్తీవన్నీ మన ఇంట్లోనే పెట్టుకొని మనం యూజ్ చేయట్లే. మంచిగా లేతాకులు చూసి కోసుకున్నాం.
లేత లేతవి ముట్టుకుంటేనే ఊడొస్తున్నాయి, అంత లేతగా ఉన్నాయి. ఇదండి ఈరోజు నా ఆమ్లెట్కి అయితే ఇంత సరిపోతాయి. ఇవి కూడా ఎక్కువే చెప్పాలంటే ఒక ఆమ్లెట్కి. కానీ ఇంత ఆకు డైరెక్ట్గా మన పొట్టలో బ్రేక్ఫాస్ట్లో వెళ్తుందంటే ఎంత హ్యాపీ కదా. ఇంకా వెళ్ళి చేసేసుకుందాం రండి. మునగాకుని మంచిగా ఒలిసేసుకుంటున్నానండి. ఇలా లేత లేతగా ఉన్నవి అలా వేసేయండి, ఏం కాదు. మళ్ళీ మనం వీటిని కొద్దిగా లైట్ లైట్గా చాప్ చేయొచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. లేత ఆకులు కదా. ఇదిగో ఇలా మనం మెల్లగా తీసుకోవాలి, రివర్స్ డైరెక్షన్లో తీస్తే వచ్చేస్తాయి. మనము మునగాకుని ఏ పప్పు కూరో ఫ్రైయో చేసుకోవాలనుకుంటున్నామండి. అయితే మనము ఇలా ఒక్కొక్కటి ఆకు దూసుకుంటూ కూర్చుంటే మనం ఇంత ఆకు కొయ్యలేమన్నమాట. అప్పుడు ఏం చేయాలి, కొంచెం పెద్ద పెద్ద మండల్ని అన్నీ కట్ చేసేసుకొని వచ్చేయాలి. మండలన్నీ ఇలా పట్టుకోవాలన్నమాట. అంటే ఇంత ఇంత ఆకులు ఉంటాయి కదా, ఆ కొమ్మ చిన్న కొమ్మ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వచ్చి అన్ని వరుసగా ఇలా గ్యాదర్ చేసి పెట్టుకొని, మన దగ్గర నైలాన్ది అదే మనం బియ్యం బస్తాలకు వచ్చే బస్తా ఉంటుంది కదా, దానిలో ఇవి బాగా ఇట్లా చుట్టేసి గాలి పోకుండా ఒక దారం పెట్టి ఇలా తిప్పేసేసి ఒక రోజు మొత్తం ఇరవై నాలుగు గంటలు పక్కకు పెట్టామంటే, పక్కన రోజు మనం ఎక్కడైతే కా మొత్తం ఇలా బంచ్లా చేస్తాం కదా, ఆ బంచ్ దగ్గర పెట్టుకొని ఇలా ఇలా అన్నామంటే ఆకులన్నీ ఇలా రాలి కింద పడిపోతాయండి ఇవన్నీ. ఈ రోజు అంటే ఆమ్లెట్కి మనకు కొద్దిగా కాబట్టి మనం ఏ రోజు ఆ రోజే కట్ చేసుకుంటున్నాం కాబట్టి నేను చేయలేదు. ఈసారి ఎప్పుడైనా పప్పు లేకపోతే ఫ్రైయో లేకపోతే ఇంకేదో కా మునగాకు పొడో మునగాకు పచ్చడో నేను చేస్తాను కదా, చేసినప్పుడు ఆ ప్రాసెస్ నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇదో ఇలా ఒలిసేసుకోవాలండి ఆకులన్నీ. ఇలా ఒలిసేసుకుంటే ఈనెలు తీసేద్దాం, ఎందుకంటే మనకి ఆమ్లెట్లో కొంచెం తగులుతాయి కదా, అందుకని ఇలా తీసేసుకొని ఈ ఆకులతో అయితే నేను ఆకుల్ని ఈరోజు అయితే వాష్ చేయట్లేదు, మామూలుగా వాష్ చేసుకోండి. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు వన్ మంత్ నుంచి వర్షం పడుతుంది. సో ఆకులు చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ చక్కగా ఉన్నాయి, ఇంకా కడగాల్సిన అవసరం అయితే లేదు. మీరు మాత్రం ఖచ్చితంగా బయట కొనేటట్టయితే వాష్ చేయండి. ఇదిగోండి మంచిగా ఒలిసి పక్కకు పెట్టేసుకున్నాను. పచ్చిమిరపకాయలు సన్నగా చా కట్ చేసుకున్నాను సిజర్తో. ఇందులోనే మనం ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. మనం ఉల్లిపాయలు కూడా చూడండి ఎంత సన్నగా చాప్ చేసుకున్నాము. ఆమ్లెట్లో ఇంత సన్నగా ఉంటే బాగుంటాయండి, పొడుగు పొడుగు పెద్ద పెద్దగా ఉంటే బాగోవు.
చూసారండి, మునగాకుని ఇట్లా సన్నగా చాప్ చేసేసుకున్నాను. మునగాకుకి ఒక పెక్యూలియర్ ఫ్లేవర్ ఉంటుందండి. ఆ ఫ్లేవర్ చాలామందికి నచ్చదు. కానీ అన్ని మనం వేరే ఫ్లేవర్స్ని వేసి దాన్ని డామినేట్ చేస్తే మనం ఈజీగా రోజు తినగలుగుతాం, హెల్తీగా ఉంటాం. ఇంకా నేను టమాటోస్ని కట్ చేస్తున్నాను కదా, టమాటోస్ టమాటోస్లో సీడ్స్ రాకుండా అవుటర్ ఇట్లా లేయర్ మాత్రం తీసుకోవాలన్నమాట. సీడ్స్ మాత్రం మనం తర్వాత ఉత్తిగానే తినేసేయచ్చు టమాటోస్ని. ఇలా ఆమ్లెట్లు వేసేటప్పుడు ఆ జ్యూస్ వేస్తే ఏమవుతుందంటే ఆమ్లెట్ జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇదో ఇట్లా సన్నగా చాప్ చేసుకో. ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఆల్రెడీ వేసాను కదా, ఈ మునగాకుని మంచిగా మొత్తం వేసేస్తున్నాను. ఇందులో ఇంకా కరివేపాకు, కొత్తిమీర వేసామనుకోండి ఇంకా ఆకులు ఆకులు అయిపోతాయి. ఒకేసారి అన్ని ఆకులు తినాల్సిన పని లేదు. మునగాకు వేసేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు అస్సలు వేయకుండా ఉంటే బెటర్ అనమాట. అన్నీ మొత్తం ఆకులు ఆకులుగా ఉంటే ఏం బాగోదు, మళ్ళీ అలా టేస్ట్ని పాడు చేసుకోకూడదు మనం. ఇంకా ఇప్పుడు ఇందులో ఈ టమాటోస్ని వేస్తున్నాను. ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేద్దామండి. ఎప్పుడు ఆమ్లెట్లోకి ఈ ఈ వీటికి సరిపోయినంతే వేయాలి, ఎగ్కి వేయాల్సిన పని లేదు. ఉప్పు ఎక్కువైతే అస్సలు బాగోదు, ఉప్పు తక్కువైనా బాగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కదా, ఇంకా పెప్పర్ వేస్తాము. సో మిర్చి ఎక్కువ వేయొద్దు, తగ్గించి వేసుకోవాలి. అన్ని కారాలు కలిస్తే ఎక్కువైపోతాయి కాబట్టి. పసుపు, తర్వాత పెప్పరు, అన్ని వెరైటీ ఆఫ్ కారాలు ఉన్నాయి కదా, పెప్పర్ని కూడా కొంచెం చూసే వేసుకుందాం, టేస్ట్ కోసం మాత్రమే అన్నమాట. అంత. ఆ తర్వాత ఒక్కసారి స్పూన్ తీసుకొని మంచిగా మిక్స్ ఇచ్చేద్దాం. ఇలా మిక్స్ చేసేసి మొత్తం ఒకసారి, ఎందుకంటే ఎగ్స్ వేసాక సరిగా మిక్స్ అవ్వదండి. ఇప్పుడే ఇలా మంచిగా మిక్స్ ఇచ్చుకొని తర్వాత మన ఎగ్స్ని కొట్టి అందులో వేసుకుందాం.
చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఏ మీరు వేసిన వెజిటేబుల్స్ కంటే టమాటోస్, ఆనియన్స్, ఆకులకి వీటన్నిటికీ ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉంటే బాగుంటుంది అనమాట ఆమ్లెట్కి. మరీ గట్టిగా, మరీ ఎక్కువ ఎగ్స్, ఈ వెజిటేబుల్స్ తక్కువ అట్లా లేకుండా కొద్దిగా ఇదిగో ఇలా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు ఆమ్లెట్ పర్ఫెక్ట్గా మెత్తగా చక్కగా వస్తుంది అనమాట. ఇంకా ఆమ్లెట్ వేసేసుకుందాం రండి. కొద్దిగా బటర్ తీసుకున్నానండి. ఆ బ్రెడ్ ఆమ్లెట్ మార్నింగే బటర్తో చేసుకుంటే బాగుంటుంది. మన బ్రెడ్ సైజు, బ్రెడ్ ఏ సైజులో ఉందో ఆ సైజుకి మాత్రం మనము బ్రెడ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి బ్రెడ్ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులో కరెక్ట్గా సెట్ చేసి మనం కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, మనము ఎగ్ పక్కలకు వచ్చిన పచ్చిగా ఉన్నప్పుడే మనం ఇలా తోసేస్తూ ఉంటే వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. ఇట్లా షేప్ వచ్చేస్తూనే ఉంటుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్. ఈ టైంలో మనం రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, మనం బ్రెడ్ షేప్ అనుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా బ్రెడ్లో సెట్ చేయడానికి ఇలా బ్రెడ్ షేప్ చేసుకోవాలి అంతే. తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. కొంచెం కాలాక కింద చెక్ చేసుకోవాలన్నమాట కాలిందా లేదా అని. ఇది ఇందులోకి తీసుకుంటున్నాను అనమాట. లోపల ఎప్పుడైతే మనం టమాటోస్, ఆనియన్స్, ఆకుకూరలు వేస్తామో చాలా జాగ్రత్తగా మనం తిప్పుకోవాలి. అలా కొద్దిగా కింద కూడా బటర్ వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది బటర్ టేస్ట్. రెండో వైపు ఎలా కాలిందో చెక్ చేద్దామా? ఇదిగోండి, పర్ఫెక్ట్. మరి ఉడికించాల్సిన అవసరం లేదు. ఇది పైన కింద ఈ కలర్లో వచ్చింది అంటే మన లోపల ఆకులు కూడా ఉడకాల్సినంత ఉడికినట్టే అనమాట. ఇంకా మనం ఏమి దీన్ని ఓవర్ కుక్ చేసి మాడబెట్టాల్సిన పని లేదు. ఇలా తీసేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇంకా ఇమీడియట్గా మనకు కావాల్సిన బ్రెడ్స్ మనకి ఎన్ని కావాలో అన్నీ కొద్దిగా బటర్ వేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. మంచిగా వేగిపోయాయి అన్నమాట. ఇంకా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇక్కడ మూడు ఆమ్లెట్స్ వేసేసాను. ఇంకా అక్కడ ఆమ్లెట్స్కి కొద్దిగా ఉంది, ప్లస్ ఇంకా కొన్ని బ్రెడ్స్ కూడా కాల్ చేశాను అనమాట, అందరి కోసం అనమాట. ఇప్పుడు నేను ఇదా ఒక బ్రెడ్ స్లైస్ మంచిగా పెట్టుకొని దాని మీద మనం చేసుకున్న ఆమ్లెట్ని ఇలా పెట్టుకొని తర్వాత ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టి దీన్ని ఫోర్ పీసెస్గా కట్ చేసినా కూడా బాగానే ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మీ టిఫిన్ బాక్సుల్లో పెడుతున్నారనుకోండి, అప్పుడు ఫోర్ పీసెస్గా పిల్లలకి కట్ చేసి ఇచ్చినా కూడా బాగుంటుంది అనమాట. మంచిగా కింద వరకు మీకు చూపిస్తాను. ఇదండి మన మునగాకు స్టఫింగ్ ఆమ్లెట్ శాండ్విచ్. పిల్లలకి టిఫిన్ బాక్సులు పెట్టినప్పుడు మనం ఇంత పెద్దగా కట్ చేస్తే వాళ్ళకి పట్టుకొని అలా పెద్ద పీసు తినడం కష్టంగా ఫీల్ అవుతారు కదా, అందుకని పిల్లలు టిఫిన్ బాక్సుల కోసం మనం ఇలా చిన్నగా స్క్వేర్స్ లాగా కట్ చేస్తే చక్కగా పట్టుకొని టిఫిన్ బాక్స్లో పెట్టడం ఈజీ అవుతుంది, వాళ్ళు తినడం కూడా ఈజీ అవుతుంది అనమాట. ఈ పీసెస్ కట్ చేసి మీకు చూపిస్తాను. ఎన్నో ఔషధ గుణాలున్న మన మునగాకుతో పొద్దున్నే ఇలా బ్రేక్ఫాస్ట్ అనమాట. మరీ మార్చి వేయించి చేసినవి కాకుండా ఇలా డైరెక్ట్ ఆమ్లెట్లో ఒక్క నిమిషమే కదా, మనం ఎంతసేపు వేసాం ఆమ్లెట్ అంతసేపే కదా ఉడికింది. సో ఔషధ గుణాలు ఎక్కడికి పోవన్నమాట, భర్పూర్ పుష్టిగా ఉంటాయి ఇందులో. సో ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. మునగాకు మార్కెట్లో కూడా బాగా దొరుకుతున్నాయి, ఇప్పుడు ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా దొరుకుతున్నాయి. ఇంకా పెంచుకోవడం ఎంత ఈజీనో చెప్పాను కదా. ఇంకా నేను సీడ్స్ కూడా ఇస్తానని చెప్పాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎక్కడి నుంచి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు నా ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదండి. నేను ఏం చేస్తున్నాను, ఇట్లా బ్రెడ్ స్లైసెస్ పెట్టుకున్నాను, పెట్టుకొని తీసుకొచ్చి దీని మీద వేస్తున్నాను అనమాట. ఆమ్లెట్ ఇలా వేసేసి తర్వాత దీని మీద ఇవి పెట్టాను. పెట్టి ఇప్పుడు బ్రెడ్ ఈ ప్రాసెస్లో మనం బ్రెడ్ ఇందులో టోస్ట్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా మెటీరియల్ అయితే సేమే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ మనం ఎలా టోస్ట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. ప్లేట్ పక్కకు పెట్టేసి స్విచ్ ఆన్ చేస్తున్నా. ఇట్లా ఆన్ అవుతుంది అనమాట, లైట్ ఆన్ అవుతుంది అనమాట. మనకి లైట్ ఆఫ్ అయినప్పుడు మన శాండ్విచ్ రెడీ అయిందని అర్థం.
ఈ శాండ్విచ్ టోస్టర్లో ఇప్పుడు మన బ్రెడ్ రెడీ అయిందా లేదా ఎలా తెలుస్తుంది? శాండ్విచ్ ఓపెన్ చేసి చూడొచ్చండి, ఏమీ కాదు. ఇదో ఇలా ఓపెన్ చేసి చూస్తే ఇగో చూసారా, ఇంకా కొద్దిగా ఆ బ్రౌన్ క్రిస్పీ లేయర్ రాలేదు. ఇంకా ఒక విషయం చెప్తాను, ఈ బ్లేడ్స్ ఉన్నాయి కదా, ఇలాంటివి చాలా డిజైన్ డిజైన్ బ్లేడ్స్ దొరుకుతాయి దీంతో పాటు. ఇవన్నీ ఇలా లాంగ్ ఉన్నాయి కదా, ఇంకొకటి ఇట్లా అడ్డం అడ్డంగా ఉంటాయి, బాక్సులు బాక్సులుగా ఉంటాయి, ఇలా కట్ చేసుకుని అలాగే వస్తాయి. అవి నేను రెండు మూడు వెరైటీస్ మళ్ళీ చూపిస్తాను. ఈ రోజు అయితే మనము మునగాకుతో చేసిన ఆమ్లెట్తో చేసే శాండ్విచెస్ ఆ వెరైటీనే కాదు, పిల్లలకి ఇంకో వెరైటీ అని చూపిస్తున్నాను. ఇది ఇంకొంచెం ఎర్రగా కాలాక మళ్ళీ చూపిస్తా. శాండ్విచ్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఫెంటాస్టిక్. అది ఎంత బ్యూటిఫుల్ కదా, వన్ డ్రాప్ ఆయిల్ ఉండదు, బోత్ సైడ్స్ ఇలా ఫ్రై అవుతుంది అనమాట. ఎలాగూ మనం ఆమ్లెట్లో బటర్ వేసి మంచిగా కాల్చాం కదా, ఇంకా పైనుంచి అసలు వేయక్కర్లేదు. ఇదిగోండి, చక్కగా ఇలా తీసేసుకోవడమే. పిల్లలకి ఎలాగోలా మంచి బ్రేక్ఫాస్ట్ తినిపించడం మన లక్ష్యం. సో అందులో భాగంగానే ఈ డిజైన్స్ అనమాట. మెటీరియల్ అయితే same same brown bread, healthy bread, అందులోపల మన మునగాకు ఆమ్లెటే. కానీ దాన్ని మన ప్రెజెంటేషన్ అనేది కూడా చాలా ముఖ్యం అనమాట. సో దీన్ని ఇలా కట్ చేస్తేనే దాని షేప్ కనిపిస్తుంది కాబట్టి ఇలా కట్ చేద్దాం. డైటింగ్ చేసే వాళ్ళు అయితే ఆమ్లెట్లో కూడా చాలా కొంచెం వేసుకోండి బటరు. ఎంత నేను ఎంత వేసానో అనేది కాదు ముఖ్యం, మీరు ఎలా చేసుకుంటారు మెథడ్ ఇది. కానీ అలా ఏ ప్లేసెస్లో కూర్చున్నా, మన ఆఫీస్లో కూర్చున్నా, మన ఫ్రెండ్స్కి తినమని ఒక పీస్ ఇలా ఇవ్వచ్చు చక్కగా. తినడానికి సో కన్వీనియంట్ కదా, ఎంత బాగుంది. <laughs> సూపర్, అసలు అదిరిపోయింది. మనం దీనిలో అంత బటర్ వేసి వేయించకున్నా పర్లేదు, ఆమ్లెట్లో కొద్దిగా వేసాం కదా, అలా మనం చూసి వేసుకోవాలన్నమాట. డైటింగ్ చేస్తున్నాం, బటర్ తగ్గిద్దాము అలా అన్నప్పుడు చక్కగా ఇందులో వేసుకోవచ్చు. లేదా పిల్లలకి డిజైన్స్ కావాలన్నప్పుడు రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఈసారి ఇంకో డిజైన్ చూపిస్తాను. మరి అన్నీ ఈరోజే చూపించేస్తే మరి ఇంత అయిపోతుంది కదా, అందుకోసం అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో ఇలాంటి బ్యూటిఫుల్ ఆమ్లెట్స్ని కూడా. ఇలాగే మంచి మంచి శాండ్విచెస్ చేసుకోండి, హెల్తీగా ఉండండి. ఇంకా మునగాకుతో చేసిన చాలా చాలా వెరైటీస్ త్వరలో మీకు చూపిస్తాను. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.